జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము 28వ శ్లోకము. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వం ఇదం విదిత్వా యోగీ పరం స్థానం ఉపైతి చ ఆద్యం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి నా మాహాత్మ్యాన్ని తెలుసుకుంటే 7, 8 ఈ రెండు అధ్యాయాల ద్వారా నేను చెప్పినటువంటి నా యొక్క దివ్యమైనటువంటి వైభవాన్ని తెలుసుకోవటం వల్ల ఎంతటి ఫలము లభిస్తుందంటే, వేదాధ్యయనము చేసినటువంటి వారికి ఎంతటి ఫలము లభిస్తుందో అంతకంటే మించిన ఫలము లభిస్తుంది. నా వైభవాన్ని, నా మాహాత్మ్యాన్ని తెలుసుకోవటం వల్ల ఎంతటి ఫలము లభిస్తుందంటే, యజ్ఞాలు, తపస్సులు, దానాదుల లాంటి పుణ్యకర్మలను ఆచరిస్తే ఎంతటి ఫలము లభిస్తుందో అంతకంటే మించిన ఫలము లభిస్తుంది. అంతేకాకుండా అర్జున, అనాది అయినటువంటి సర్వోత్కృష్టమైనటువంటి దివ్యమైనటువంటి స్థానాన్ని కూడా పొందుతాడు నా మాహాత్మ్యమును తెలుసుకోవటం వల్ల. అంత గొప్ప ఫలము లభిస్తుంది నా వైభవాన్ని గుర్తించటం వల్ల అంటూ శ్రీకృష్ణ పరమాత్మ తన వైభవాన్ని తెలుసుకోవటం వలన, తన మాహాత్మ్యాన్ని గుర్తించటము వలన, తన యొక్క సర్వేశ్వరత్వాన్ని గుర్తించటము వలన, దాని యందు విశ్వాసము కలిగి ఉండటం వలన కలిగే ఫలము ఎంత గొప్పదో మనకు స్పష్టంగా వివరిస్తూ ఉన్నాడు. ఆ భగవంతుని యొక్క మాహాత్మ్యాన్ని పదే పదే స్మరించుకుంటూ సర్వోత్కృష్టమైనటువంటి స్థానాన్ని పొందటానికి కావలసిన ఏర్పాట్లు ఈ జీవితములోనే చేసుకునే ప్రయత్నము నిరంతరము చేస్తూ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానం ఉపైతి చాద్యం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 10వ స్కంధము దశమ స్కంధములో 76వ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీకృష్ణుడు పూతన ప్రాణాలను లాగివేశాడు. అయితే ఎవరా శ్రీకృష్ణుడు, ఎవరా బాలకృష్ణుడు? సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువే. అందుకని విషధర రిపుగమనునికిని విషగల సఖునికిని విమల విషశయనునికిన్ విషభవ భవజనకునికిని విషకుచ చను విషముగొనుట విషమే తలపన్ ఆ శ్రీ మహావిష్ణువు యొక్క వాహనము గరుత్మంతుడు. భయంకరమైనటువంటి విష సర్పాలను చీల్చివేసేటటువంటి ఆ గరుత్మంతుడే శ్రీ మహావిష్ణువు యొక్క వాహనం. ఆ శ్రీ మహావిష్ణువే ఇప్పుడు ఈ శ్రీకృష్ణుడు, బాలకృష్ణుడు. అంతేకాదు, కంఠములో విషమును ధరించేటటువంటి శంకరుని మిత్రుడు శ్రీ మహావిష్ణువు. ఆ శ్రీ మహావిష్ణువే ఈ బాలకృష్ణుడు. అంతేకాదు, ప్రళయకాలములో విషము అంటే నీరు, నీటిపైన ఆదిశేషుడి పైన శయనించేటటువంటి వాడు శ్రీ మహావిష్ణువు. ఆ శ్రీ మహావిష్ణువే ఈ శ్రీకృష్ణుడు. విషము అంటే నీరు. ఆ నీటి యందు పుట్టిన పద్మమునందు జన్మించిన బ్రహ్మదేవుడికి తండ్రి అయినటువంటి వాడు శ్రీ మహావిష్ణువు. ఆ శ్రీ మహావిష్ణువే ఈ శ్రీకృష్ణుడు, ఈ బాలకృష్ణుడు. అట్లాంటి ఈ బాలకృష్ణుడికి ఒక రాక్షసి విషములాగటం అనేటటువంటిది పెద్ద కష్టమైనటువంటి పనే కాదు కదా. సరే, ఇక పూతన చనిపోయింది. చనిపోయినటువంటి పడిపోయి ఉన్నటువంటి ఆ పూతన యొక్క భయంకరమైన శరీరాన్ని చూచి గోపీజనమంతా భయపడుతూ ఉన్నారు. కానీ బాలకృష్ణుడేమో బాలంచ తస్యా ఉరసి క్రీడంతం అకుతో భయం. ఆ పూతన శరీరము యొక్క వక్షస్థలము పైన బాలకృష్ణుడు ఏమాత్రము భయము లేకుండా హాయిగా ఆడుకుంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము 28వ శ్లోకము. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.